Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 21వ భాగంలో 8వ అధ్యాయమైన మానవుడి లోపల జీవులు కంటిన్యూ చేద్దాం. ఆ విధంగా అంటూ అతను నా చేతిని అందుకున్నాడు. నాకు అలవాటైపోయిన అసాధారణ వేగంతో మేము ఆ నర్సు మహాకాయం నుంచి బయటకు వచ్చేశాం. ఆ చికిత్సాలయపు ప్రత్యేక విభాగంలోని నేలపైకి మేము తేలుతూ దిగి దూరంగా అస్పష్టంగా కనిపిస్తున్న రోగుల ఆకారాలను సమీపించాము. మేము వాళ్ళను సమీపిస్తుండగా భయంతో కూడిన ఒక విచిత్రమైన భావన నన్ను ముట్టడించింది. నేను రాఫెల్కు దగ్గరగా జరిగి అంతఃప్రేరణ వలన అతని ఆరా లోపల రక్షణ పొందాను. రాఫెల్ వెంటనే నా వైపు తిరిగి కరుణతో తన చేతిని నా భుజాల చుట్టూ వేశాడు. నీ మనోస్థితిని నేను అర్థం చేసుకోగలను, అతను గుసగుసలాడుతున్నట్లుగా అన్నాడు. నేను నీకు చూపించబోయే దానిని చూడడానికి నీకు ధైర్యం అవసరమవుతుంది. కాని నువ్వు దాని గురించి భయపడితే తప్ప ఏదీ నీకు హాని కలిగించలేదు అని దయచేసి గుర్తుంచుకో. మనము అదృశ్యంగా ఉన్నామనేది కూడా గుర్తుంచుకో. ఆ తరువాత నేను చూసిన భయంకరమైన దృశ్యాలను నేను మరిచిపోవాలని కోరుకున్నా గాని అవి నా స్మృతిపథంలో ఎప్పుడూ చెరిగిపోని ముద్రలను వేశాయి. ఆ చికిత్సాలయపు విభాగంలో ప్రతి ఒక్క రోగిలోనూ అతని శ్రామిక మూల ప్రకృతి జీవిలో ఏదో ఒకటి అసాధారణ పరిమాణాల్లో విపరీతంగా ఉబ్బిపోయి ఉంది. అది ఆ వ్యక్తి శరీరాంగాలన్నింటిపైన క్రూరమైన ఏలుబడిని సాగిస్తోంది. ఒక వ్యక్తి విషయంలోనైతే దాహానికి సంబంధించిన వ్యవహారాలను చూసుకునే మూల ప్రకృతి జీవి పై చేయిని సాధించింది. తన ప్రభువును, తన యజమానిని సేవించడానికి బదులుగా యజమాని పైన ఆధిపత్యాన్ని వహించడానికి అనుమతించబడిన ఈ మూల ప్రకృతి జీవి బాగా ఉబ్బిపోయి మందంగా వికారంగా తయారైపోయి తన యజమాని ధ్యాసనంతటినీ చేజిక్కించుకుంది. ఆ యజమాని చాలా వరకు మద్యపానం రూపంలో ఆ మూల ప్రకృతి జీవి కోరికలను తృప్తిపరచడానికే జీవించాడు. ఆ రోగి శరీరంలో పనిచేస్తున్న ఇతర మూల ప్రకృతి జీవులు ఆల్కహాల్ పొగల చేత వికలమైపోయి గుణహీనమైపోయాయి. ఆ అందమైన యత్రిక అల్లికల్లో అనేక బీటలు, ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీల్లో నుంచి పాములు, బోదురు కప్పులు, ఎలుకల సూక్ష్మ శరీరాల రూపాలు తేలుతున్నాయి. ఆ రోగి వాటిని చూశాడు అని స్పష్టంగా తెలిసిపోతుంది. ఎందుకంటే అతను భయంతో వణికిపోతూ కేకలు వేశాడు. ఆ రోగి వ్యాధి కారణంగానే చిత్తభ్రమలో ఉన్నాడు అని వివరించాడు రాఫెల్. మద్యాన్ని ఆస్వాదిస్తూ మద్యానికి సమీపంగా ఉన్నప్పుడు మాత్రమే పని చేయగలిగిన కొన్ని అధమ వర్గానికి చెందిన మూల ప్రకృతి జీవులే ఆ పాములు, ఎలుకల రూపాలను ధరిస్తాయి. ఒకవేళ ఈ రోగి తనను తాను కూడదీసుకుని మద్యపానం పట్ల అతనికి గల తీవ్ర తృష్ణను జయించాలి అంటే కనుక దాని అర్థం ఏమిటంటే తాగుడు అనే భూతంపై అతను తిరిగి నియంత్రణను పొందాడు అని. ఆ భూతం క్రమక్రమంగా తన సాధారణ పరిమాణంలోనికి, ఆకారంలోనికి తిరిగి కుంచుకుపోతుంది.
మన శరీరంలోని మూల ప్రకృతి జీవులు మన మానవ అహంకారాన్ని, అధికార వ్యామోహాన్ని, స్వీయ ప్రాధాన్యతను అవలంబిస్తాయి. అవి మనల్ని అంటే తమ యజమానులను ప్రతిబింబిస్తాయి. మన శరీరంలో నివసించే అనేక ప్రాణులు మన నియంత్రణను దాటిపోయి వికృతాకారంతో అతి దుష్టమైనవిగా మారిపోతాయి. ఆ తరువాత మేము భయంతో వణికిపోతూ కూర్చొని ఉన్న ఒక రోగిని గమనించడానికి వెళ్ళాము. అతని ఆరా లోపల ఇమిడిపోయి ఉన్న ఒక పెద్ద ముదురు బూడిద రంగు బంతితో అతని మెదడు నుంచి ఒక రకమైన సూక్ష్మ పదార్థపు తీగ అతని అనుసంధానిస్తూ ఉంది. ఆ పొగ బంతి లోపల అనేక కార్యకలాపాలు కొనసాగుతూ ఉండడం నేను చూడగలుగుతున్నాను. పరిగెత్తుతూ ఉన్న ఆకారాలు, నిగనిగలాడుతున్న కత్తులు, అది ఒక రకంగా కళ్ళెదుట సజీవంగా నిలిచిన ఒక పీడకలలా ఉంది. ఆ దీనరోగి మనస్సు అంతా ఆ విషయమే పూర్తిగా ఆక్రమించుకుని ఉన్నట్లు, అతను పూర్తిగా భయపడిపోయి ఉన్నట్లు కనిపిస్తున్నాడు. అతను తనలో తానే ఏదో అయోమయంగా గొణుక్కుంటున్నాడు. ఇదంతా అతనిపైన అతనే విపరీతంగా జాలిపడడం అనే అత్యంత ప్రమాదకరమైన చర్యతో మొదలయ్యింది. దాని వలన ఆరోగ్యం ఎంతో క్షీణిస్తుంది. ఇతని విషయంలో జరిగింది ఏమిటి అంటే, అతనిపైన అతను జాలిపడడం అనే దాని ఆధారంగా ఆలోచన మూల ప్రకృతి జీవుల్లో ఒకటి విపరీతంగా లావు అయిపోవడం మొదలుపెట్టింది. అది ఇప్పుడు తన యజమానిని ఘనీభవించిన అతని ఆలోచన రూపం యొక్క ఆ చిన్న పొగలోకం నుంచి ఏలగలిగే వరకు తన శరీరాన్ని విపరీతంగా పెంచుకుంటూనే ఉంది. తద్వారా ఇప్పుడు దాని యజమాని ఇతరులు తనకు హాని చెయ్యాలి అని ప్రయత్నిస్తున్నారు అనే భ్రమపడే వ్యాధితో బాధపడుతున్నాడు. మానవులు తమ శరీరంలోని ఈ మూల ప్రకృతి జీవుల గురించి తెలుసుకొని తమ ఇచ్చను సమతుల్యతతో, క్రమశిక్షణతో ఉపయోగిస్తే కనుక ఇలాంటి సంఘటనలు ఎన్నడూ జరగవు. ఎందుకంటే నియంత్రించబడినప్పుడు ఈ మూల ప్రకృతి జీవులు ఎంతో అద్భుతంగా, ఇష్టాపూర్వకంగా పనిచేసే చక్కని సేవకులు అవుతాయి. నేను జాగ్రత్తగా వింటూ అవగాహన చేసుకుంటున్నాను. అయితే నేను సంకోచిస్తూ మొదలుపెట్టాను. ఈ ద్వంద్వ ప్రవృత్తి, ఇతర విచిత్ర బాధలు అన్నీ కూడాను ఈ మూల ప్రకృతి జీవుల కారణంగానే వస్తాయి అని నేను అనుకుంటున్నాను అని. ఖచ్చితంగా ఈ మూల ప్రకృతి జీవుల వలనే అని కాదు, కానీ వాటి యజమాని అయిన మానవుడి ఉద్దేశాల కారణంగా వస్తాయి. ఒక కుక్కను మరి ఒక చిన్న బాలుడిని గారాబం చేసి చెడగొట్టిన విధంగానే ఖచ్చితంగా వాటిని కూడా చెడగొట్టవచ్చు. మరి అవి ఆ పరిస్థితిని స్వప్రయోజనానికి వాడుకోవడాన్ని త్వరగా నేర్చేసుకుంటాయి. లేదంటే అవి ఎంతో విశ్వాసంగా పనిచేయగలవు. ఇక ఈ తదుపరి రోగి విషయంలో ఏం జరిగింది అని నువ్వు ఊహిస్తున్నావో చెప్పు. ఇతరుల నుంచి దూరంగా కూర్చొని పరధ్యానంలో గాఢంగా మునిగిపోయి ఉన్నట్లు కనిపిస్తున్న ఓ మనిషి ముందుకు రాఫెల్ నెమ్మదిగా నన్ను తీసుకుని వెళ్ళాడు.
నేను నాకు సాధ్యమైనంత బాగా చూడడానికి నా దృష్టిని కేంద్రీకరిస్తూ పునః కేంద్రీకరిస్తూ అతనిని నిశ్శబ్దంగా చూశాను. ఈ రోగి ఆరాలో అవశ్యంగానే మరీ దోషపూరితమైనది ఏదో ఉంది. అది ఎంతో బోలుగా, రిక్తంగా కనిపించింది. ఆ ఆరా పరిధి లోపల సుళ్ళు తిరుగుతూ ఉన్న అందమైన రంగులు ఏవీ నాకు కనిపించలేదు. నిజానికి ఏ కిరణాలు లోపలకు గాని మరి బయటకు గాని వెళ్లకుండా నిరోధిస్తూ ఒక మందమైన బూడిద రంగు పొగ కవచంతో అతని ఆరా పూత పూయబడినట్లుగా ఉంది. ఈ రిక్తమైన నిస్తేజమైన కవచం లోపల దాని యజమాని ఒంటరిగా అతని చుట్టూ ఉన్న వాటన్నిటి నుంచి దూరం చేయబడినట్లుగా దీర్ఘాలోచనలో ఉన్నాడు. కొన్నిసార్లు ఇతర రోగులు లేదా నర్సులు అతని సమీపానికి వస్తున్నారు, అతనిని ముట్టుకుంటున్నారు కూడా. కానీ వాళ్ళు అతని నుంచి ఎలాంటి శక్తివంతమైన ప్రతిస్పందనను పొందలేకపోతున్నారు. నేను వణికిపోయాను. ఇతను అదే పనిగా ఒకే మనిషి గురించి ఆలోచిస్తూ ఏకాంతంలో సమయాన్ని గడుపుతున్న మనిషా? నేను నిర్ఘంతపోతూ అన్నాను. అతని ముఖం మరీ తేడాగా ఉంది అని. నువ్వు సరిగ్గానే చెప్పావు బదులిచ్చాడు రాఫెల్. అతను ఎంతో ప్రేమపూర్వకమైన వ్యక్తిగా ఉండేవాడు. కాని అతను తనకే సొంతం అన్నట్లుగా ఒక వ్యక్తి పైన, అంటే తన భార్య పైననే తన ప్రేమను కురిపించి మిగిలిన వాళ్లందర్నీ దూరంగా ఉంచాడు. అతని భార్య మరణించినప్పుడు ఆమె అతని జీవితంలో పూర్తి శూన్యాన్ని మిగిల్చింది. నువ్వు చూస్తున్న విధంగా అది చొరబడడం సాధ్యం కాని ఒక కవచంలా తయారైపోయే వరకు అతను ఆ స్వార్థపూరితమైన తీవ్ర మనోవేదనను జాగ్రత్తగా వదిలించుకున్నాడు. అతను ఇప్పుడు అనవసరమైన భయాలతో కృంగిపోయే మనోవ్యాధితో బాధపడుతున్నాడు. ఇప్పుడు అతన్ని మరింత జాగ్రత్తగా గమనించి అతని అందమైన రంగుల కిరణాలకు ఏమి జరిగిందో కనుక్కోగలవేమో చూడు. అతని సహజీవులన్నింటి వైపు సాధారణ విధానంలో ఆ కిరణాలు బయటకు వెల్లువెత్తటం కూడా అతను నిరోధించాడు. నేను కళావిహీనంగా కనిపిస్తున్న ఆకారం దగ్గరకు వెళ్లి అతని ఎతిరిక అల్లికను ఎంతో జాగ్రత్తగా పరిశీలించాను. కాంతిహీనంగా ఉన్నప్పటికీ గ్రహాల కేంద్రాలను నేను చూశాను. ఆ కేంద్రం నుంచి మొలకెత్తిన వర్ణరంజితమైన కిరణాలు మొదలును నేను చూశాను. కానీ వాటి ప్రవాహం వెనువెంటనే అరికట్టబడినట్లుగా కనిపించింది. అవి తమపైన తామే మెలితిరిగిపోయి విద్యుత్ ప్రవహిస్తున్న తీగలు షార్ట్ సర్క్యూట్ అయినట్లుగా కిక్కిరిసిపోయి చిక్కుముళ్లు పడినట్లుగా తయారయ్యాయి. ప్రవహించకుండా గడ్డగట్టి లోలోపల రగులుతున్న ఈ కిరణాలు క్రమంగా శరీర కణాలను కాల్చేస్తూ పేలిపోయేలా చేస్తున్నాయి. యత్రిక అల్లిక మరి కణజాలం రెండింటి అందమైన నిర్మాణాలు ఇప్పటికే చాలా భాగం నాశనమైపోయాయి.
నువ్వు క్యాన్సర్ వైపు చూస్తున్నావు అన్నాడు రాఫెల్ గంభీరంగా. ఒకే విషయం గురించి తీవ్రంగా మదనపడడం, అసంతృప్తిగా ఉండడం అనేవి ఎంతో తరచుగా ద్వేషం పెరిగిపోవడానికి కారణమవుతాయి. నువ్వు ఈ మనిషి వైపు చూసినప్పుడు అది ఎలా జరుగుతుందో నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. శక్తిని అనుచితమైన మార్గంలోకి మళ్లించడం వలనే ఎల్లప్పుడూ ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఎంతో జాగ్రత్తగా పరిశీలించు. మనం ప్రేమ అని పిలిచేది వాస్తవంగా సూర్యుడి నుంచి మన దగ్గరకు, మన నుంచి సూర్యుడి దగ్గరకు ప్రవహించే కిరణ ప్రసారము. అవగాహన సహకారాలను ఇచ్చిపుచ్చుకోవడానికి అది మనల్ని భూమిపైన ఉన్న సకల జీవరాశులతోనూ అనుసంధానించాలి. ఆ అద్భుతమైన సౌరశక్తి విషయంలో మనం పోషించాల్సిన పాత్రను మానవులమైన మనము ఒక వికట కవిత్వంలాగా అపహాస్యం చేశాం. ఆ ఫలితమే ఈ మానసిక వ్యాధులు. ఇక గమనించు. మేము ఇప్పటికే ఎంతో పరిశీలించిన ఆ నర్సు తన రోగుల పరిస్థితి బాగానే ఉంది అని నిర్ధారించుకోవడం కోసం ఆ విభాగపు చివరన ఉన్న రోగుల వైపు రావడం నేను చూశాను. ఆమె సమీపిస్తుండగా ఆమె హృదయ కేంద్రంలోని సూర్యుడి నుంచి నిజంగా సూర్యరశ్మిలాగానే కనిపిస్తున్న లేత బంగారు రంగు కిరణాలు ఆరాలో నుంచి ప్రసరించడం కనిపించింది. ఆమె ఒక్క క్షణం ఆగి అక్కడ ఒక పాత్రలో ఉన్న పువ్వులను ప్రశంసాపూర్వకంగా తన వేళ్ల కొసలతో స్పృశించటానికి చేతిని చాచింది. విస్మయాన్ని కలిగించేలా ఆ పువ్వుల్లో ఒక స్పష్టమైన ప్రతిస్పందన జాగృతమవ్వడం నేను చూశాను. కాని ఆ పువ్వుల ఎతిరిక రూపాల నుంచి ఈ ప్రతిస్పందన వచ్చినట్లు అనిపించింది. ఆ బంగారు రంగు కిరణాలను అవి మోహపూరితమైన తృష్ణతో అక్షరాలా పావనం చేసినట్లు కనిపించాయి. ప్రేమ పోషణనిస్తుంది, రాఫెల్ సంక్షిప్తంగా వ్యాఖ్యానించాడు. అజ్ఞానులైన లోకులు మొక్కల విషయంలో ఆమె హస్తవాసి మంచిది అని అంటారు. మరి వాస్తవంగా దాని భావం ఏమిటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించరు. ఆ నర్సు ఇప్పుడు రోగులతో మాట్లాడుతుంది. ఆమె హృదయం నుంచి, ఆమె చేతి వేళ్ల నుంచి ప్రసరిస్తున్న స్వస్థత చేకూర్చే కిరణాలు ఆమెను వాళ్లతో అనుసంధానిస్తున్నాయి. తద్వారా ఆమె మనస్సు వాళ్ల స్థాయికి దిగివెళ్లి సంపూర్ణ అవగాహనతో రోగుల మెదడు లోపల అక్షరాలా నివసించగలుగుతుంది. ఆమె అక్కడ ఉన్నప్పుడు ఒక విషయం పైన మదనపడే మనోస్థితులు, పొగమేఘాలు కరిగిపోయి బలహీనపడ్డాయి. కాని ఆమె వాళ్లను వదిలి వెళ్లిపోయినప్పుడు పాత పరిస్థితులు మరోసారి అక్కడ తమను తాము స్థిరపరుచుకున్నాయి. ఆమె ఒక మంచి వ్యక్తి, స్వస్థత చేకూర్చడానికి తగినంతగా ప్రేమిస్తుంది. కానీ అది ఎక్కువ కాలం నిలవదు అని రాఫెల్ వివరించాడు. అసలైన స్వస్థత కోసం ప్రేమతో పాటుగా జ్ఞానం అవసరమవుతుంది. నేను నీకు ఈ రోజు అందించిన జ్ఞానం లాంటిది అవసరమవుతుంది. కనుక ఇప్పుడు వెరిటి చివరకు నువ్వు వ్యాధుల వెనుక ఉన్నది ఏమిటో నేర్చుకోవడం ప్రారంభిస్తున్నావు. ఇక వచ్చే పౌర్ణమి వరకు లోతుగా ఆలోచించడానికి తగినంత నీ దగ్గర ఉంది అని నేను భావిస్తున్నాను. కనుక ఈనాటి మన సాహసయాత్రను మనం ముగిద్దాము.
నా అద్భుతమైన మిత్రుడి వైపు నేను కృతజ్ఞతగా చూశాను. ఓ, మిమ్మల్ని నెల రోజులు చూడకుండా ఉండడాన్ని నేను భరించలేను అని నేను ఆకస్మికంగా దూకుడుగా ఏడ్చేశాను. నా ప్రియ విద్యార్థిని తన మెరిసే కళ్ళు సాలోచనగా నా పైన వాలి ఉండగా రాఫెల్ నెమ్మదిగా స్పందించాడు. నేను నీకు ఈరోజు బోధించిన విషయాలన్నింటిపైన నువ్వు ఎంతో కృషి చేయాల్సి ఉంది. నువ్వు ఈ జ్ఞానాన్ని అధ్యయనం చేసి దానిని నీ సొంతం చేసుకుని అది నీలో ఏ మార్పులు కలిగించిందో కనుక్కోవాలి. వచ్చే నెలకల్లా నువ్వు ఇక పైన ఏం నేర్చుకోవాలి అనుకుంటున్నావో నాకు చెప్పగలగాలి. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు. మరి ఈనాటి అనుభవం ద్వారా నువ్వు ఆనందాన్ని పొందెదువుగాక. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 8వ అధ్యాయమైన మానవుడి లోపల జీవులు పూర్తయింది. రేపటి నుంచి 22వ భాగము 9వ అధ్యాయమైన భూమి అంతర్భాగంలో గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.